మరి ప్రపంచవ్యాప్తంగా కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పండుగను ఆచరిస్తూ ఉంటున్నారు. మరి ఈ పండుగ యొక్క విశేషాన్ని తెలపడానికి మేము ఈ గ్రామానికి వచ్చి ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము మానవ రూపిగా ఈ భూమి మీదకి జన్మించాడు. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని వాక్యంలో చెప్పబడిన రీతిగా కన్యకైన మరియమ్మ మరి గర్భవతిగా ఉండి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో ఆమె గర్భమును దాల్చింది. ఆ యొక్క గర్భములో ఒక శిశువు ఉన్నాడు, ఆయన లోకాన్ని రక్షిస్తాడు అని మరి బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆ మానవాళి రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభు ఆ కన్యకైన మరియమ్మ గర్భంలో జన్మించాడు. ఆయన పరిశుద్ధుడు, పాపము లేకుండా ఈ భూమి మీద జన్మించాడు. మనమందరూ గమనించినట్టయితే స్త్రీ పురుషుడు ఇద్దరు కలయిక ద్వారానే పిల్లలు జన్మిస్తారు. కానీ ఇక్కడ దేవుని యొక్క ఆత్మ చేత యేసుక్రీస్తు ప్రభువు నింపబడి పరిశుద్ధునిగా జన్మించాడు. పాపము లేని వాడిగా భూమి మీద జన్మించాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో ఉన్నాడు. ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలలో కూడా ఆయన తన తండ్రి అయిన దేవునితో సహవాసము కలిగిన వానిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు పాపులను రక్షించుటకు లోకానికి వచ్చాడు. తప్పు చేసిన ప్రతి వారికి శిక్ష తప్పదు కదా. తప్పు చేసిన వారికి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. కానీ ఆ తప్పు నుంచి మనల్ని తప్పించాలని, పాపము నుండి నరకము నుండి మనల్ని తప్పించాలని యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు యేసును మనకు అనుగ్రహించాడు. యేసయ్యను తండ్రి అయిన దేవుడు అనుగ్రహించాడు. మనము పాపములో నశించిపోకుండా, శాపములో మనము ఉండకుండా, పాపములో మనముకుండా మనల్ని కాపాడడానికే లోక రక్షకుడైన యేసయ్య, ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడై ఉండే యేసయ్య ఈ భూలోకంలో జన్మించాడు. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. బైబిల్ చెప్తుంది, చరిత్ర చెప్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క సృష్టిని మన ఆధీనంలో ఉంచుకోవాలంటే మన చేత కాదు. కానీ ఒక్క దేవుని మాట మాత్రమే సృష్టి వింటుంది. యేసయ్య భూమి మీద ఉన్నప్పుడు సముద్రమును గద్దించాడు, గాలిని గద్దించాడు. సృష్టి ఆయన మాట వినింది. దయ్యాలు ఆయన మాటకు లోబడ్డాయి, రోగాలు బాగయ్యాయి. ఎన్నో భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలిగింది. గుడ్డివారు చూడగలిగారు, చెవిటివారు విన్నారు, మూగవారు మాట్లాడాడు, కాలు లేని వారు నడవగలిగారు. కుటుంబాలలో సమాధానం కలిగింది, శాంతి కలిగింది. ఇవన్నీ చేస్తే ఆయన దేవుడా?
నా ప్రియమైన వారులారా, చనిపోయిన వ్యక్తిని ఎవరైనా లేపగలుగుతామా? ఎవ్వరూ లేపలేరు. ఒక వ్యక్తి, లాజర్ అనే వ్యక్తి చనిపోయి నాలుగు రోజులు సమాధి చేయబడ్డాడు. వారి ఇంటి వారందరూ కూడా భయపడుతున్నారు, చనిపోయాడు ఇంకా వాసన వస్తాడు కదా అనుకున్నారు. కానీ యేసయ్య సమాధి దగ్గరకు వచ్చి ఏమి మాట్లాడలేదు. ఆయన పైకి చూసి ప్రార్థన చేసి నోటి మాట ఒకటే, లాజరు బయటికి రా అని పిలిస్తే జీవము లేని లాజరులోనికి జీవం వచ్చి ఆ యొక్క సమాధిలో నుండి బయటికి లేచి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు మన పాపాలని తన మీద మోసుకున్నాడు. మన తలతో చేసే ఆలోచనలకు ఆయన తలకు ముళ్ళ కిరీటం కొట్టించుకున్నాడు. మనం చేతులతో చేసే పాపాలకు ఆయన తన చేతులకు మేకులు కొట్టించుకున్నాడు. మన కాళ్ళతో చేస్తున్న ఈ యొక్క తప్పులు తప్పుడు మార్గంలో మనం వెళ్తున్నాం, ఆయన కాళ్ళకు మేకలు కొట్టించుకున్నాడు. ఆయన శరీరం అంతా కూడా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలున్నాయి. ఎందుకో తెలుసా? నేను నువ్వు పడవలసిన ఆ శిక్ష ఆయన తన మీదకి వేసుకున్నాడు. ఆయన శిలువలో వేలాడుతున్నాడు. ఆయన ఆయన శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ రోజు ఆయన తిరిగి లేచాడు. చనిపోతే ఎవరు దేవుడు అనరండి, ఆయన తిరిగి లేచాడు. ప్రపంచమంతా మీరు ఎక్కడైనా వెతకండి, ఎన్ని సమాధులు ఉన్నాయి, అన్ని సమాధులు మనం చూసినా కూడా అన్ని సమాధులు మూయబడి ఉన్నాయి. కేవలం యేసుక్రీస్తు ప్రభు యొక్క సమాధి మాత్రమే తెరవబడింది. అంటే సమాధిలో ఆయన లేడు, ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఆయన పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మన పాపములో మునిగిపోకూడదని, శాపములో ఉండకూడదని, అపవిత్రతలో ఉండకూడదని యేసయ్య మనందరి కొరకు రక్తాన్ని చిందించాడు. సర్వ మానవాళి పాపమును ఆయన కడిగి వేశాడు. నా ప్రియమైన వాళ్ళారా, యేసయ్య భూమి భూమిలోకం నుంచి పరలోకానికి వెళ్ళేటప్పుడు ఆయన కొన్ని సూచనలు చెప్పాడు. నేను తిరిగి వస్తాను, నేను భూమి మీదకి వస్తాను. నేను వచ్చినప్పుడు ఎవరైతే నేను చూపించిన మార్గంలో నడుస్తారో వారిని నాతో పాటు పరలోకానికి తీసుకుని వెళ్తానన్నాడు అని కొన్ని సూచనలు చెప్పాడమ్మా. అయ్యా, మనం ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం, భూమి మీద ఎక్కడ చూసినా యుద్ధములు, యుద్ధ సమాచారాలు, కరువులు, కాటకాలు, మరియు వరదలు, కుటుంబాలలో నెమ్మది లేదు, ప్రేమ లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు. ఎక్కడ చూసినా అల్లరి, ఎక్కడ చూసినా పాపము, త్రాగుడు, వ్యభిచారము, జూదము ఎక్కువైపోతుంది రోజు రోజుకి. మరి యేసయ్య అన్నాడు, ఇవన్నీ జరుగుతాయి భూమి మీద, నేను అప్పుడు వస్తానని చెప్పాడు. ఆయన త్వరలో రానంటున్నాడు. మనం చూస్తున్నాం, ప్రపంచమంతా కూడా ఎన్నో రకాలుగా ఎన్నో శ్రమలు అనుభవిస్తుంది, ఎన్నో బాధలు అనుభవిస్తుంది, ఎన్నో వేదనతో మనుషులు ఉంటున్నారు. ఇదిగో ఆయన త్వరలో రానంటున్నాడు. హల్లెలూయా. యేసయ్య త్వరలో రానంటున్నాడు. ఆయన వచ్చి ఎవరైతే ఆయనను విశ్వాసం ఉంచుతారో ఆయనను తనతో పాటు తీసుకొని వెళ్తాడు. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు పరలోకానికి వెళ్ళలేరన్నాడు. కాబట్టి ఆ సత్యమైన మార్గమును మేము తెలుసుకున్నాం నా ప్రియమైన వాళ్ళారా.
మేము కూడా ఒకప్పుడు దేవుని ఎరగని వారమే. యేసు ఎవరో మాకు తెలియదు, కానీ యేసయ్యను మేము తెలుసుకున్నాక మా జీవితాలు మారిపోయాయి. కాబట్టి ఆ మార్గంలో వెళితే మనకు రక్షణ కలుగుతుంది. ఇది కులానికి, మతానికి, జాతికి సంబంధించింది కానే కాదు, ఇది ఆత్మకు సంబంధించింది. దేవుడు ఆత్మ. ఆ ఆత్మ అయిన దేవుని మనం ఆరాధించే వారిగా ఉండాలి. ఆత్మ అయిన దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మీ యొక్క హృదయంలో నమ్మి నోటితో మీరు చెప్తే మీరు రక్షింపబడతారు. కాబట్టి మీకు ఏమైనా వ్యాధులు, రోగములు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే మీరు ఒక్క పైసా మాకు ఇచ్చే అవసరం లేదు. ఉచితంగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మేము చేస్తే బాగైతామని కాదు, మా దేవుని వైపు చూసి మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీకు కార్యాలు చేస్తాడు. అనేక మంది రక్షణ పొందుకుని, ఆరోగ్యమును పొందుకుని ఎంతో మంది బాగుపడ్డారు. మేము వెళ్ళే మార్గంలో మీరు కూడా రండి. ఈ మార్గంలో పోతే క్షేమం ఉంది, ఈ మార్గంలో పోతే మనకు విడుదల ఉంది అని ఆ మార్గం.